సిద్దిపేట జిల్లా చేర్యాల, కొమురవెల్లి మండలాల్లో రైతులకు ప్రాథమిక సహకార సంఘం ద్వారా రైతు రుణమాఫీ పథకంలో 3 విడతల్లో వచ్చిన మొత్తాన్ని రైతు ఖాతాలో జమ చేసి కొత్త రుణాలు కూడా ఇచ్చామని చైర్మన్ మేరుగు కృష్ణ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అండగా ఉంటూ ఎరువులు కూడా సకాలంలో అందిస్తుందని అన్నారు. అలాగే సీఈఓ మాట్లాడుతూ నూతన పాలకవర్గం సహకారంతో సంఘం అభివృద్ధికి పాటుపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ కొమ్ము రవి, మహిపాల్ రెడ్డి, సీఈఓ రాములు పాల్గొన్నారు.
జైలు బెయిల్ గురించి తిరగకుండా ఇక్కడ ప్రభుత్వం మీద తిరగడం చాలా బాధాకరమని టీఆర్ఎస్ పార్టీ మీద ఖండిస్తున్నాను. జై
జయరాములు, సిఓ, సొసైటీ సిఓను. మేము రైతులకు ఫర్టిలైజర్ కానీ లోన్లు కానీ అందించడం జరుగుతుంది. మాకు 2 మండలాలు ఉన్నాయి మా సొసైటీకి, కొమురవెల్లి మండలం, చేర్యాల మండలం. మరి మేము రైతు సేవ చేయాలని ముందు ఈ సొసైటీని నడిపిస్తున్నాము. మా చైర్మన్, మా పాలకవర్గం అండదండలతో మేము ఇక ముందైనా సర్వీస్ చేయగలం.
ఓకే, మీ పేరు చెప్పండి.
నా పేరు మెరుగు కృష్ణ, చేర్యాల పిఎస్ఎస్ చైర్మన్. ఈ ప్రభుత్వం మాట ఇచ్చిన మేరకు రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. మన రేవంత్ రెడ్డి గారు రైతుల పక్షపాతిగా అన్నమాట నిలబెట్టుకొని ఈరోజు రైతుల పక్షాన నిలబడి రైతుల కోసము 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. ఈరోజు మా కోఆపరేటివ్ సొసైటీ తరఫున మాకు వచ్చిన మాఫీ ప్రకారంగా
ఫస్ట్
ఉంటాయి. కొమురవెల్లి ఒకటి, చేర్యాల ఒకటి. ప్రతి విలేజ్లో మా కోఆపరేటివ్ సొసైటీ నుంచి ప్రతి విలేజ్కి, ప్రతి ఇంటింటికి ఒక యూరియా బస్తాలాగా మేము సబ్సిడీ అందించడం జరిగింది.
సేవ రైతులు
దానికి మాకు సహకరించిన మా మార్కెట్ అధికారులకు, ప్లస్ మా సిబ్బందికి, మా తోటి డైరెక్టర్లకు అందరూ సహకరించి అందరం తలో పనిగా పనిచేసుకుంటూ సొసైటీని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. మందికి వచ్చింది. దాంట్లో వచ్చేసి గ్రాంట్ వచ్చేసి 1,91,96,577 రూపాయలు మంజూరు కావడం జరిగింది. అది రైతుల ఖాతాలలోకి జమ చేయడం జరిగింది.
జమ
మళ్ళీ అలాగే సెకండ్ విడతల 154 మందికి మాఫీ రావడం జరిగింది. వాళ్లకు రూపాయలు 1,16,35,317 రూపాయలు రావడం జరిగింది. తిరిగి వారికి కూడా మేము అకౌంట్లలోకి జమ చేయడం జరిగింది.
3.
మళ్ళీ మూడో విడతల 79 మందికి రావడం జరిగింది. అది 62,70,512 రూపాయలు నగదుగా అవుతుంది. దాన్ని మొత్తంగా మా ప్రభుత్వము చేపట్టిన రుణమాఫీ అనేది ఏకకాలంలో చేస్తా అని చెప్పి అన్నమాట ప్రకారంగా మొత్తం చేయడం జరిగింది. 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. రైతుల ఖాతాలలో రూపాయలు జమ చేయడం జరిగింది. అలాగే మేము రైతులు మా సొసైటీ తరఫున ఈ సీజన్లో రైతులకు కావాల్సిన యూరియా కోరమండల్ సబ్సిడీలో మేము తెప్పించుకొని, మార్కెట్ నుంచి తెప్పించుకొని.
సబ్సిడీ.